లోపల రాళ్ళు ఉన్నాయి కదా అన్నట్టుగా మోటార్ రావట్లేదు అని చెప్పి వాళ్ళు ప్రయోగం చేశారు సార్ వాళ్ళు.
సెల్లు సాయి సాయి పెట్టు, సెల్లు సాయి పెట్టు. ఇది దీంట్లో పెట్టేసి కొట్టి ఇది ఇది వైరా ఈ లైన్.
అవును సార్, ఆ లైనే సార్, త్రీ ప్లేస్ లైన్ సార్ అది.
అసలు ఈ పని చేసే ఆయనకి ఇది దీనికి సంబంధం ఏమైనా ఉందా? లేదుగా.
లేదు సార్, అసలు ఆయన డ్రైవర్కి వచ్చింది సార్. ఆయన ఆయన వచ్చి ఆయన ఆయనకి తీసుకుని డ్రైవర్గా ఈ పని అప్పచెప్పారు ఆయనకి. ఆ మోటార్ చేసైనా కూడా ఆయనకి అనుభవం కూడా లేదు సార్ అది. మెయిన్ ఇంకోటి ఏంటంటే అంతకుముందు ఎవరో రెడ్డి అనేది చేశారంట ఆయన, ఈయన వేరే కొత్త ఆయన వచ్చారంటే ఆయన అనుభవం కూడా లేదు ఆయన కనీసానికి ఆయనకి.
ఇది బోరు
అవును సార్, అది బోరింగ్, దాని తర్వాత దాన్ని తీసేసి బోర్ ఫిట్ చేశారు సార్.
ఇక్కడ దగ్గర. అయితే దీంట్లో ఇప్పుడు చనిపోయిన భూక్యా వెంకటేష్ Venkatesh ఆయన పనికి సంబంధించిన పనికి గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు ఈ పనికి తోలటం వల్ల ఈ పని ఆయన అసలు ఇంతకుముందు టాటా డ్రైవర్ టాటా డ్రైవర్గా చేసే వ్యక్తిని ఈ బోర్లు బిగించేదానికి పంపించడం వల్ల పైన వైరు three three place wire అడ్డం పెట్టద్దు నీకు.
Bukya Venkatesh sir, Venkatesh sir. అవును సార్, తీసుకుంది కూడా దానికి సార్. అవును సార్, అవును సార్, అవును sir, అవును సార్. నిలువ అంటే పైన వైర్ కూడా పడాలి కదా సార్.
ఈ త్రీ ప్లేస్ వైరుకి ఈ బోరు రాడ్డు పెట్టి పైకి బిగటం వల్ల అది దానికి తగిలి చనిపోయింది.
సార్ అవును సార్,
ఇది గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు ఎవరు ఏ పనికి పంపాలన్నా దానికి పంపకుండా ట్రాక్టర్ డ్రైవర్ని దీన్ని పెట్టడం వల్ల ఈ ప్రమాదం జరిగింది.
సార్ అవును సార్,
కాబట్టి తనకి సరైన న్యాయం జరిగేటట్టుగా మనం గట్టిగా నిలబడదాం, ఆ రకం పోరాడదాం చేద్దాం.
అవును సార్, అదే సార్. సార్ ఓకే సార్,
ఇది ఉప్పుసాక గ్రామంలో Burgampadu మండలం ఉప్పుసాక గ్రామంలో మరి భూక్యా వెంకటేష్ అనేది ముప్పై మూడు సంవత్సరాలు కాబట్టి ఆయన కుటుంబంలో ఇద్దరు ఇద్దరు పిల్లలు, ఆయనకి భార్యకి కిడ్నీలు పోయినాయి.
okay sir. సార్ సంవత్సరాలు సార్. సార్ అవును సార్,
అదే రకంగా ఆయన పెద్ద కొడుకు యాక్సిడెంట్ అయ్యి కూడా దెబ్బతిన్నది, ఆయనకి ఆపరేషన్ అయింది.
అవును సార్.
వాళ్ళ అమ్మకి షుగర్ పేషెంట్, ఆమె కూడా బతికే పరిస్థితి అన్నాలనేది కూడా తెలియని పరిస్థితి.
సార్.
అందుకే పూర్తిగా ఆ కుటుంబం.